Welcome to M V news. Anakapalli జిల్లా అనకాపల్లిలోని ఈరోజు అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ నామినేషన్ కార్యక్రమం హట్టహాసంగా నిర్వహించారు. అనకాపల్లి జిల్లా అనకాపల్లి ఎంపీగా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ ఈరోజు ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బత్తుల తాతయ్య బాబు, మాజీ మంత్రి నర్సీపట్నం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి చింతకాయల అయ్యన్నపాత్రుడు, పాయకరావుపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి వంగలపూడి అనిత మరియు మాజీ ఎమ్మెల్సీ దాడి వీరభద్రరావు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.